Welcome to Sasi TV. నేను మీ పవన్. గత కొద్ది రోజులుగా మంచు ఫ్యామిలీలో అయితే ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి. అంటే మనోజ్ ఎప్పుడైనా బయటకు వచ్చి, మంచు మనోజ్ గారు అయితే బయటకు వచ్చి నాకు ఇట్లా జరిగింది, అన్యాయం జరిగింది అని చెప్పేసి ఎప్పుడూ చెప్తూనే ఉన్నాడు. పాపం మనోజ్ని చూస్తే నిజంగా జాలేస్తుంది. ఏంటి అంత పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చి, అంత పెద్ద బ్యాక్గ్రౌండ్ నుండి ఒక లెజెండరీ యాక్టర్ కొడుకు అయి ఉండి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ప్రతిసారి ఆ మనోజ్ గారు బయటకు వచ్చిన ప్రతిసారి కొంచెం ఒక తెలియని బాధ అయితే ఉంటుంది. అసలు ఏం జరిగింది ఏంటి అని పక్కన పెడితే మొన్నటి నుంచి మొన్న ఒక ఇష్యూ జరిగింది, అసలు అయిపోయింది, మొత్తం కంట్రోల్ అయింది అన్న తర్వాత రీసెంట్ గా మనోజ్ వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఆ కార్ తీసుకెళ్లడము, ఆ మనోజ్ వాళ్ళ పెట్స్ ఉన్నాయి, ఆ పెట్స్ ని కూడా రానివ్వకుండా మోహన్ బాబు గారు ఇంట్లో పోనీయకుండా పోలీసులు ఆపడము, ఆయన పాపం గేటు దగ్గర ఉండి అక్కడ నాకు న్యాయం జరగాలని చెప్పేసి మాట్లాడము, పోలీస్ వాళ్ళనైతే ఆ బతిమిలాడుకున్నాడు, సార్ నా కోట్ రాడ్ ఇవ్వండి సార్, నేను వెళ్తాను, ప్లీజ్ సార్ మీ కాళ్ళు పట్టుకుంది సార్ అని చెప్పేసి క్లియర్ గా, అంటే అంత పెద్ద అంత కోట్ల ఆస్తికి వారసుడై ఉండి ఇట్లా ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి అసలు అందరూ మాట్లాడుకోవడమే. మంచు విష్ణు గారేమో స్కామ్ చేస్తున్నారు, డబ్బులన్నీ నాన్నకు తెలియకుండా ఆ డబ్బులన్నీ వాడుకుంటున్నాడు, ఆయన కంపెనీలకే నేను పనిచేశాను, ఎన్నో కంపెనీలు ఏ సినిమా చేసినా మంచు విష్ణు అన్న కోసం నేను లేడీ గెటప్ కూడా వేసాను, ఆఖరికి నాకు కంఫర్ట్ గా లేకపోయినా అన్న కెరీర్ బాగుండాలని చెప్పేసి, అన్న మూవీస్ లో ఒక మంచి స్థాయిలో ఉండాలని చెప్పేసి అన్ని అన్న కోసమే చేశాను, ఫైట్స్ కంపోజ్ చేశాను, సాంగ్స్ కంపోజ్ చేశాను, ఎన్ని చేశాను, నా గ్రాఫిక్స్ నేర్చుకున్నానని చెప్పేసి అన్న గ్రాఫిక్స్ కంపెనీ పెట్టాడు. అంటే అన్న కోసం ఇన్ని చేసినా కానీ నా మీద ఎందుకు ఇంత పగబట్టాడు, నాకు ఆస్తులు అవసరం లేదు, ఏం అవసరం లేదు, నేను వాటి కోసం పోరాడట్లేదు, నా ఫ్యామిలీ ఉంది అది ఇది అని చెప్పేసి మంచు మనోజ్ గారు అయితే ఎప్పుడు క్లియర్ గా మాట్లాడడం జరుగుతుంది. అయితే ఈ విషయాలపైన మొత్తం చూసుకున్నట్లయితే మంచు లక్ష్మి గారి సపోర్ట్ అయితే ఎప్పుడు మనోజ్ గా ఉన్నట్లయితే క్లియర్ గా తెలుస్తుంది. అసలు వీళ్ళ ఫ్యామిలీ గురించి వస్తే లిటరలీ అసలు ఏం జరిగిందంటే మోహన్ బాబు గారికి ఇద్దరు భార్యలు. సో మొదటి భార్య ఎవరైతే ఉన్నారో విద్యాదేవి గారు, ఆమెకి ఇద్దరు, మంచు విష్ణు, మంచు లక్ష్మి. సో వీళ్ళిద్దరు పుట్టిన తర్వాత ఆ మోహన్ బాబు గారు ఒక మంచి యాక్టర్, పెళ్ళైన తర్వాత ఒక మంచి యాక్టర్ అవుతున్న క్రమంలో, మంచి ఛాన్స్లు వస్తున్న క్రమంలో ఆయన ఇంట్లో కొంచెము అంటే టైం స్పెండ్ చేయలేకపోవడము, వీళ్ళిద్దరి మధ్య కొంచెం గొడవలు జరగడము, ఇలాంటివన్నీ జరిగి కొంచెం మొదటి భార్య అయితే సూసైడ్ చేసుకోవడం జరిగిందంట. సో సూసైడ్ చేసుకున్న తర్వాత విష్ణు గారికి అలాగే మంచు లక్ష్మి గారికి తల్లి లేని లోటు తీర్చాలని చెప్పేసి ఆవిడ చెల్లి నిర్మలా గారిని అయితే పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ మొదటి భార్య ఎవరైతే చనిపోయారో వాళ్ళ చెల్లినే పెళ్లి చేసుకోవడం జరిగింది మళ్ళీ నిర్మలాదేవి గారిని. నిర్మలాదేవి గారికి పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన కొడుకు ఎవరంటే మంచు మనోజ్. అంటే వీళ్ళిద్దరూ ఒక తల్లికి పుట్టిన ఆ పిల్లలైతే కాదు. మంచు మనోజ్ గారేమో రెండో భార్య కొడుకు, మొదటి భార్య కొడుకేమో మంచు లక్ష్మి గారు, మంచు విష్ణు గారు. కానీ వీళ్ళిద్దరు అక్కా చెల్లెళ్ళే. సో అసలు ఎంత ఎందుకు చెప్తున్నానంటే లిటరలీ మొన్న రీసెంట్ గా ఒక టీచ్ ఫర్ చేంజ్ అని చెప్పేసి ఒక ఈవెంట్ లో అయితే మంచు లక్ష్మి గారు అందరిని ఇన్వైట్ చేయడం జరిగింది ఆ ఈవెంట్ కి. సో అదే క్రమంలో మనోజ్ గారు రావడం జరిగింది. సో మనోజ్ వచ్చిన తర్వాత ఆ ఇన్సిడెంట్ చూస్తే లిటరలీ మీ కళ్ళల్లో నీళ్లు తిరగడం, నీళ్లు తిరుగుతాయి. సో అసలు ఏంటి అక్క చెల్లెల బంధం, నేను మీకు వీడియో ప్లే చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. మనోజ్ని చూడగానే మంచు లక్ష్మి గారు ఏడ్చేసారు, తట్టుకోలేకపోయారు ఆ బాధనంతా. చూడండి క్లియర్ గా అక్కడ. సో చూశారు కదా పాపం, అంటే ఇన్ని రోజులు ఒక తల్లికి పుట్టకపోయినా కానీ ఇద్దరు ఒక రిలేషనే కాబట్టి అంటే ఎంతో బాధని ఇక్కడ చూసినట్టయితే క్లియర్ గా అర్థమవుతుంది తప్పెవరిది అని చెప్పేసి. ఇంకా మీ చూసే మీకే తెలియాలి, వీళ్ళ ఫ్యామిలీలో ఇష్యూస్ మాట్లాడకూడదు. కాకపోతే అది ఆ మీడియా ముందుకు వచ్చింది కాబట్టి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. నాకైతే క్లియర్ గా ఇది చూడగానే లిటరలీ నీళ్ళు వచ్చేసాయి. మంచు లక్ష్మి గారు అయితే క్లియర్లీ మనోజ్ గారికి సపోర్ట్ చేస్తుంది. ఆయన ఎంత బాధపడుతుందో అర్థమవుతుంది. తల్లి కూడా పాపం చాలా బాధపడుతుంది. చాలా వీడియోలు కూడా వచ్చాయి. సో ఇష్యూ జరిగిన తర్వాత ఇంకా మీరేం ఆలోచిస్తున్నారు, మీరేమనుకుంటున్నారు, డెఫినెట్లీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అసలు తప్పెవరిది అనుకుంటున్నారు? ఒకవేళ మనోజ్ తప్పు చేసి ఉంటే లిటరలీ అక్క గద్దించి చెప్పడం జరిగేది, ఏదో ఒకటి మాట్లాడడం జరిగేది. కానీ ఇక్కడైతే వీళ్ళకి చాలా గ్యాప్ వచ్చిందని క్లియర్గా అర్థమవుతుంది. ఆ మంచు లక్ష్మి గారి సపోర్ట్ కూడా ఫుల్గా మనోజ్కే ఉందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. సో అసలు మీ అభిప్రాయం ఏంటనేది డెఫినెట్గా తెలియజేయండి.